Hi friends, welcome to MS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాత్రి 10 గంటల వరకు తప్పనిసరిగా గ్యాస్ సిలిండర్లు వినియోగదారులు ఎవరైతే ఉన్నారో అందరూ ఈ ఒక్కటనే చేసుకోవాలి. లేదంటే కనుక జూన్ 1, 2 తేదీల్లో మీ యొక్క గ్యాస్ కనెక్షన్ అనేది పూర్తిగా రద్దు చేసే అవకాశం అయితే ఉందండి. అలాగే గ్యాస్ కనెక్షన్కి సంబంధించి అలాగే నెక్స్ట్ వచ్చేసి మీకు ఏదైతే సబ్సిడీ వస్తుందో, సో ఈ సబ్సిడీ అనేది మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఇస్తున్నారు కాబట్టి ఆ సబ్సిడీ కూడా అయితే ప్రమాదం అయితే వాటిల్లే అవకాశం అయితే ఉంది. అయితే మీరు ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి పూర్తి వివరాలు తెలియజేస్తాను. మీరు చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఉంది. సో ఆ లింక్ ద్వారా మీరు ఎలా చేసుకోవాలో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఆధార్ కార్డులో ఉన్న వాళ్ళకు కూడా ఒక శుభవార్త అయితే వచ్చిందండి. ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి శుభవార్త ఏంటి, దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆధార్ కార్డుకి సంబంధించి కూడా లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో ఒకవేళ చేసుకోవాలంటే మీరు లింక్ ద్వారా చెక్ చేసుకోవచ్చండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క దేశవ్యాప్తంగా సెంట్రల్ గవర్నమెంట్ అయితే గ్యాస్ సిలిండర్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఒక రూల్ అనేది తీసుకొచ్చారండి. గ్యాస్ సిలిండర్లు అంటే మనకు వంట గ్యాస్ సిలిండర్లు ఎవరైతే వినియోగిస్తున్నారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా కేవైసీ చేసుకోవాలని చెప్పేసి పలుమార్లు అయితే మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వాలకైతే ఆదేశాలు అయితే జారీ చేశారు. అయినప్పటికీ చాలామంది కేవైసీ అనేది చేసుకోలేదని చెప్పేసి గుర్తించిన తెలంగాణ మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఈ నెల ఆఖరు అంటే మనకు ఈరోజు రాత్రి వరకు అయితే టైం అయితే ఉంది. ఈ వెబ్సైట్ అనేది రాత్రి వరకు అయితే పనిచేస్తుందండి. తప్పనిసరిగా మీరు చేసుకోండి. ఒకవేళ చేసుకోకపోతే కనుక మళ్ళీ మనకు వచ్చే అనర్థాలు ఎక్కువ. సో ఈ అనర్థాలు చూసుకున్నట్లయితే మనకు జూన్ 1 లేదా 2వ తేదీన మనకి ఏంటంటే ఆటోమేటిక్గా మన యొక్క గ్యాస్ కనెక్షన్ అనేది రద్దు అయ్యే అవకాశం చాలా వరకు అయితే ఉంది. అలాగే మనకేంటంటే ఏదైతే సబ్సిడీ మనకు అయితే వస్తుందో, ఇప్పుడు రీసెంట్గా మన యొక్క తెలంగాణ గవర్నమెంట్ అయితే మహాలక్ష్మి పథకం ద్వారా ఏంటంటే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు మేము ఇస్తాము అని చెప్పేసి చెప్పారు. సో ఈ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితే అందించారు. ఇప్పుడు మనకేంటంటే సిలిండర్ బాయ్ ఎవరైతే మనకు డెలివరీ బాయ్ వస్తారో వారికి ఏంటంటే మనం 900 రూపాయలు పే చేస్తే కనుక మనకు 500 రూపాయలు మనకు ప్రభుత్వం పెట్టారు కాబట్టి స్కీము. సో దీని ద్వారా మనకి ఏంటంటే 400 రూపాయలు ఏదైతే ఉందో మన యొక్క అకౌంట్లో డైరెక్ట్గా జమ అవుతుందండి. ఒకవేళ మీరు కేవైసీ చేసుకుంటే కనుక ఈ విధంగా జమ అవుతుంది. ఒకవేళ కేవైసీ చేసుకోలేదనుకోండి, ఈ 400 రూపాయలు మీకు జమ కాదండి. ఈ 400 రూపాయలు జమ కాకపోవడము, అలాగే మీ యొక్క కనెక్షన్కు అయితే పెద్ద దెబ్బ అనేది తగిలే అవకాశం అయితే ఉంది. మీ యొక్క కనెక్షన్ కూడా అయితే రద్దు చేస్తారు. మళ్ళీ మీరు ఏంటంటే ఆఫీసుల చుట్టూ అక్కడికి ఇక్కడికి తిరగాల్సి అయితే ఉంటుందండి. ఇలాంటి సమస్యలు వద్దు అనుకుంటే కనుక తప్పనిసరిగా నేను చెప్పేటటువంటి ప్రాసెస్ను ఫాలో అయ్యి మీరు కేవైసీ చేసుకోండి. ఈ కేవైసీ చేసుకోవాలంటే రెండు రకాల పద్ధతులు అయితే ఉన్నాయండి. ఒకటి, మీరు ఆన్లైన్లోనే చేసుకోవచ్చు, అయితే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ యొక్క మొబైల్లోనే చేసుకోవచ్చు. రెండు ఏంటంటే ఆఫ్లైన్లో చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరికైనా తెలియలేదు ఆన్లైన్లో చేసుకోవడము, అలాంటి వాళ్ళు ఆఫ్లైన్లో చేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళాలి ఏంటి దానికి సంబంధించి తెలియజేసి ఆధార్కి సంబంధించి గుడ్ న్యూస్ గురించి చెప్తానండి. ఫస్ట్ మీరు ఒకవేళ చదువుకున్న వారు మీకు కొంచెం నాలెడ్జ్ ఉంటే కనుక మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఏ విధంగా చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది నేను ఇవ్వడం అయితే జరిగింది. జస్ట్ ఆ లింక్ పైన మీరు ట్యాప్ చేశారనుకోండి, ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. పేజ్ మీరు స్క్రోల్ అప్ చేసేస్తే కనుక కింద మనకు ఏంటంటే లింక్స్ అనేది ఇచ్చాను. సో దానిపైన ట్యాప్ చేస్తే కనుక ఉజ్వల పైన సో మనకు ఓపెన్ అవుతుందండి వెబ్సైట్. ఓపెన్ అయిన తర్వాత మీరు మీ ఇంట్లో ఏదైతే గ్యాస్ సిలిండర్ వాడుతున్నారో, కొంతమంది HP వాడతారు, మరి కొంతమంది ఇండియన్, మరి కొంతమంది భారత్. సో ఇంకా మనకు డిఫరెంట్ టైప్ ఆఫ్ కంపెనీస్ కూడా అయితే ఉన్నాయి. సో ఆ కంపెనీకి సంబంధించినటువంటి గ్యాస్ సిలిండర్లు వాడుతూ ఉన్నారు చాలామంది. సో మీరు ఏదైతే మీ ఇంట్లో గ్యాస్ సిలిండర్లు వాడతారో ఆ కంపెనీకి సంబంధించి అక్కడ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్ తీసుకోండి. ఆధార్ కార్డులో మనకు కింద మనకు పెద్ద అక్షరాలతో నెంబర్లు ఉంటాయి. సో ఆ నెంబర్ అనేది టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్ కార్డుకి మీరు ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ చేశారో ఆ నెంబర్కి ఒక SMS వస్తుంది, అంటే OTP వస్తుంది. OTP వచ్చిన తర్వాత ఆ ఓటీపీని తీసుకుని వెళ్ళి అక్కడ ఎంటర్ OTP అని చెప్పేసి ఒక బాక్స్ ఉంటుంది, దాంట్లో ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే చాలండి. అంతేనండి, ఇక కేవైసీ అయిపోయినట్లే. ఇది ఈజీ పద్ధతి, తెలుసున్న వాళ్ళు చేసుకోవచ్చు. ఒకవేళ మాకు తెలియదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు మీ ఇంట్లో ఏదైతే గ్యాస్ సిలిండర్ వాడతారో ఆ గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి ఏజెన్సీకి వెళ్ళండి, అంటే ఆఫీస్కి వెళ్ళండి. అక్కడికి ఆఫీస్కి వెళ్ళారనుకోండి, వాళ్ళు ఒక ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్లో ఏం చేస్తారంటే మీరు మీ యొక్క పేరు, మీ యొక్క గ్యాస్ నెంబరు, మీ యొక్క మొబైల్ నెంబరు, అలాగే మీరు ఉన్నటువంటి అడ్రస్సు, అలాగే మీ యొక్క మీరు దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఫిల్ చేయాలి. అలాగే మీ యొక్క మొబైల్కి ఏంటంటే ఒక OTP వస్తుంది. ఆ ఓటీపీని వాళ్ళు ఎంటర్ చేసి ఓకే కొడతారు. ఓకే కొట్టిన తర్వాత సో మళ్ళీ మనకేంటంటే అక్కడ కేవైసీ అయిపోతుంది. ఈ విధంగా మీరు చేసుకుంటేనే మీ యొక్క గ్యాస్ కనెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి సేఫ్లో ఉంటాయి. అలాగే మీకు ఏదైతే మన యొక్క తెలంగాణ ప్రభుత్వం పెట్టినటువంటి గ్యారంటీ ఉందో మహాలక్ష్మి, సో దీని కారణంగా చాలామంది ఏంటంటే ఈ సబ్సిడీ పొందుతున్నారు. ఈ సబ్సిడీ ఈ సబ్సిడీ కూడా ఆటోమేటిక్గా మీకు పడుతుంది. ఒకవేళ మీరు చేసుకోకపోతే మాత్రం ఈ సబ్సిడీ కూడా అయితే మీకు పడదండి. సో ఇవి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు చేసుకోండి. ఇదేమో అంత కష్టం కాదు, ఈజీ ప్రాసెస్. ఒకవేళ మాకు ఆన్లైన్లో చేసుకోవడం తెలియలేదంటే కనుక నేను దానికి సంబంధించిన ప్రొసీజర్ కూడా అయితే చెప్పాను. మీకు ఏది ఈజీగా ఉంటే అది ఫాలో అవ్వండి. ఆల్మోస్ట్ మన మొబైల్లోనే ఈజీగా ఉంటుంది. సో మొబైల్ ప్రాసెస్ ఫాలో అయిపోండి. అలాగే ఇక మనకు ఆధార్ కార్డులు ఉన్న వాళ్ళకి ఒక శుభవార్త అయితే వచ్చిందండి. ఆధార్ కార్డులకు సంబంధించి మనకు ఆ శుభవార్త ఏంటంటే, ఆధార్ కార్డులకు సంబంధించి మనకేంటంటే మనకు జూన్ 14వ తేదీ వరకు అయితే గడువు అనేది పొడిగించారండి. సో ఎవరైనా ఆధార్ కార్డులకు సంబంధించి అప్డేట్ అనేది చేసుకోకపోతే కనుక తప్పనిసరిగా చేసుకోవచ్చు. అలాగే మనకు ఆధార్ కార్డులకు సంబంధించి ఉడాయి అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించారు. ఆ శుభవార్త ఏంటంటే జూన్ 14లోగా ఆధార్ వివరాలు అప్డేట్ చేయకపోతే కార్డులు చెల్లకుండా పోతాయంటూ ప్రచారం అనేది జరుగుతుంది. సో ఇది ఏ విధంగా అవాస్తవం అని చెప్పేసి ఈ ఉడాయి అయితే స్పష్టం చేసింది. ఆధార్ కార్డు వివరాలు అనేది ఆన్లైన్లో ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు గడువు అనేది జూన్ 14వ తేదీ వరకు అయితే మేము పొడిగిస్తున్నామని చెప్పేసి ఆ విషయాన్ని సోషల్ మీడియాలో కూడా అయితే వక్రీకరించామని చెప్పేసి పేర్కొంది. ఆధార్ వివరాలను అప్డేట్ చేసుకోకపోతే చేసుకోనప్పటికీ కార్డులు పనిచేస్తూనే ఉంటాయని చెప్పేసి తెలిపింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క మనకు తెలంగాణ రాష్ట్రంలో ఆధార్ కార్డులు ఉన్నవారు ఏంటంటే మీరు అప్డేట్ చేసుకోవచ్చు, జూన్ 14లోగా అప్డేట్ చేసుకోవచ్చు. ఒకవేళ చేసుకోకపోతే కనుక మీ యొక్క ఆధార్ కార్డులు అనేవి రద్దు కావని చెప్పేసి, మీ యొక్క ఆధార్ కార్డులు అనేవి రన్నింగ్లోనే ఉంటాయని చెప్పేసి ఉడాయి ప్రకటన అయితే జారీ చేశారు. అలాగే మనకేంటంటే ఈ గ్యాస్ కనెక్షన్లకు సంబంధించి కూడా అయితే మీరు చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆధార్కి సంబంధించి అప్డేట్ చేసుకోవాలంటే మీ యొక్క కార్డు 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటేనే మీరు అప్డేట్ చేసుకోండి. మీ యొక్క కార్డు 10 సంవత్సరాల కన్నా తక్కువ ఉంటే కనుక మీరు అప్డేట్ అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఈ అప్డేట్ అనేది చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. జస్ట్ ఆ లింక్ పైన ట్యాప్ చేసి మీరు ఈజీగా అప్డేట్ అనేది చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఆఫ్లైన్లో వెళ్ళి చేసుకోవాలి, మాకు మొబైల్లో తెలియదు అనుకున్న వాళ్ళు మీరు 2 ప్లేసెస్కి వెళ్ళి చేసుకోవచ్చండి. ఒకటి మీరు పోస్ట్ ఆఫీస్ సెంటర్లు ఉంటాయి, అంటే మీ ప్రాంతాల్లో కానీ మీ ఎక్కడైనా టౌన్లలో కానీ మనకు పోస్ట్ ఆఫీసులు ఉంటాయి. ఆ పోస్ట్ ఆఫీస్లో కూడా మీరు ఈ ఆధార్ కార్డు అనేది తీసుకొని వెళ్ళి అప్డేట్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మీరు పోస్ట్ ఆఫీస్లో అప్డేట్ చేసుకోలేము అనుకుంటే, మాకు పోస్ట్ ఆఫీస్ లేదు అనుకున్నట్లయితే కనుక అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఏం చేస్తారంటే మీరు మీ సేవా కేంద్రాలు ప్రతి దగ్గర ఉంటాయండి. మీ సేవా కేంద్రాల దగ్గరికి వెళ్ళినా కానీ మీరు అప్డేట్ అనేది చేసుకోవచ్చు. ఈ అప్డేట్లో ఏంటంటే మీ యొక్క పేరు కావాలన్నా చేంజ్ చేసుకోవచ్చు, మీ యొక్క పుట్టిన తేదీ కూడా చేంజ్ చేసుకోవచ్చు, మీ చిరునామా చేంజ్ చేసుకోవచ్చు. అలాగే ఏదైనా ఇంకా ఏమైనా చేంజెస్ చేసుకోవాలన్నా కానీ మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఇది అయితే మనకు మీరు ఒకవేళ అప్డేట్ చేసుకోకపోయినా కానీ మీ యొక్క కార్డులు అనేవి రద్దయ్యే సమస్య లేదు. మీ యొక్క కార్డులు ఇప్పుడు ఏ విధంగా రన్నింగ్లో ఉన్నాయో అదే విధంగా రన్నింగ్లోనే ఉంటాయి అని చెప్పేసి మనకు కూడా ఇప్పుడిప్పుడే ప్రకటన అయితే జారీ చేశారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులకు సంబంధించి కానివచ్చు, గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కానివచ్చు ఉన్నటువంటి గుడ్ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి కానివచ్చు, మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ తెలంగాణ ప్రజలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ విడుదల చేసినా కానీ వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.